పందులకు సీజనల్ గా క్లాసికల్ స్వైన్ ఫీవర్ వస్తుందని, దీన్ని నివారించేందుకు పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో ఉచితంగా టీకాలు వేస్తున్నామని అసిస్టెంట్ డైరెక్టర్ పశు వ్యాధి నిర్ధారణ అధికారి డాక్టర్ చైతన్య కుమార్ తెలిపారు. మంగళవారం nellore జిల్లా కలువాయిలో పశుసంవర్ధక శాఖ ఏడి గురు జయంతి ఆధ్వర్యంలోని బృందం పందులకు స్వైన్ ఫీవర్ నివారణ టీకాలేశారు. తీసుకోవాల్సిన జాగ్రత్తలను పెంపకందారులకు తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ కృష్ణమోహన్ సిబ్బంది పాల్గొన్నారు.
నేను డాక్టర్ చైతన్య కిషోర్, అసిస్టెంట్ డైరెక్టర్, పశువ్యాధి నిర్ధారణ ప్రయోగశాల, nellore నుంచి వచ్చాను. ఈరోజు మనం కలువాయి గ్రామంలో పందులకు టీకాల కార్యక్రమం నిర్వహిస్తున్నాము. క్లాసికల్ స్వైన్ ఫీవర్ అనే వ్యాధిని నివారించడానికి పందులన్నింటిలో దేశం వ్యాప్తంగా మనం టీకాల కార్యక్రమం ప్రభుత్వం వారి తరపు నుంచి ఉచితంగా చేస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు కలువాయిలో పందులకి టీకాలు వేస్తూ, అదేవిధంగా వాటికి pre vaccination, post vaccination sera samples అనే కార్యక్రమం ఉంటుంది. అంటే టీకాల కార్యక్రమం చేసిన తర్వాత ఆ టీకాలు ఎంత బాగా పనిచేసాయి అనేది నిర్ధారించడం కోసం అనేసి వాటి టీకాలు వేసే ముందు ఒకసారి వాటి రక్త నమూనాలు సేకరించి వాటిని పైకి పంపించడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు పందులన్నిటికీ కూడా ఈ కలువాయి గ్రామంలో చేస్తున్నాము. ఈ కార్యక్రమము classical swine fever vaccination programme అనే కార్యక్రమం అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖు నుంచి నవంబర్ పదో తారీఖు వరకు జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని మన జిల్లా వ్యాప్తంగా ఉన్న పందుల పెంపకందారులందరూ కూడా వినియోగించుకొని పందులకు వచ్చే వ్యాధుల్ని నివారించుకోవాల్సిందిగా.